నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఒక మహానీయుడి విజన్ తెలుగుదేశం పార్టీ అని సీఎం చంద్రబాబు అన్నారు. ఆదర్శం కోసం పుట్టిన పార్టీ తమదని పేర్కొన్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ 43వ ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు మాట్లాడారు. పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారం దక్కించుకున్న ఏకైక పార్టీ టీడీపీ. పేదల సంక్షేమానికి నాంది పలికిన మహానుభావుడు ఎన్టీఆర్. పార్టీకి మనమంతా వారసులం మాత్రమే, పెత్తందారులం కాదు. నేను కూడా పార్టీకి అధ్యక్షుణ్ణి, టీం లీడర్ను మాత్రమే. ప్రతి కార్యకర్తకు న్యాయం చేయాలి. తెలుగువారు ఉన్నంత వరకు పార్టీ ఉంటుంది. పార్టీని లేకుండా చేయాలని చాలా మంది ప్రయత్నించారు. అలాంటి వారు కాలగర్భంలో కలిసిపోయారు. టీడీపీని ఏమి చేయలేకపోయారు. ముహూర్త బలం చాలా గొప్పది. పార్టీ సంకల్పం బలం కూడా చాలా గొప్పదని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
ఒకసారి మనందరం ఆలోచిస్తే 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఒక మహనీయుడి యొక్క విజన్ మామూలుగా అధికారం కోసం రాలేదు. రాష్ట్రంలో జరిగే పరిస్థితులన్నీ కూడా చూసిన తర్వాత శ్రేయోభిలాషులతో మాట్లాడాలి, 40 సంవత్సరాలుగా నన్ను ఆదరించారు, తిరిగి వాళ్ళ రుణం తీర్చుకోవాలని ఒక్క ఆలోచనతో ఎమ్మెల్యే క్వార్టర్లో ఒక్క మీటింగ్ పెడితే ఆ మీటింగ్ తో ఆయన అక్కడికి వస్తున్నాడంటే ఒక ప్రభంజనంగా ప్రజలందరూ ఇక్కడికి వస్తే ఆ ఎమోషన్ లో ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అది కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఒక ఆవేశంలో పుట్టింది. ఒక ఆదర్శం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే ఒక సంచలనం, అదే ఒక శక ఆరంభం, అదే ఈ రాష్ట్రానికి ఒక చారిత్రక అవసరంగా మారే పరిస్థితి వచ్చింది. అలాంటి మహనీయుడు పెట్టిన స్ఫూర్తి మనందరిలో ఉంది. ప్రపంచ చరిత్రలో ఇప్పుడు కూడా ఎవ్వరూ ఈ రికార్డు బ్రేక్ చేయలేరు. పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారం వచ్చిన ఏకైక పార్టీ ప్రపంచం. ఒకప్పుడు మనం ఒకసారి ఆలోచిస్తే ఈ పార్టీకి మనందరం వారసులం. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఈ పార్టీకి ఒక అధ్యక్షుడిని, ఒక టీం లీడర్ని మాత్రమే. నా ఆలోచన, తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా ఉండాలి. తెలుగు వారున్నంత వరకు తెలుగు వారి కోసం తెలుగుదేశం పార్టీ ఉంటుంది. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. మనందరం వారసులు మాత్రమే గాని పెత్తందారులు మాత్రం కాదు. ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం చేసి తిరిగి ఈ సాంప్రదాయాన్ని భావితరాలకు అందించవలసిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మీరు ఒక్కసారి చూస్తే ఎన్నో పార్టీలు వచ్చాయి. చాలా పార్టీలు ఎప్పటికప్పుడు కనుమరుగయ్యే పరిస్థితి కూడా వచ్చింది. కానీ అన్ని రాజకీయ పార్టీల కంటే తెలుగుదేశం పార్టీ భిన్నంగా పనిచేశాం. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తామని చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ ప్రయత్నం చేసిన వ్యక్తులు కాలగర్భంలో కలిసిపోయారు. ఎవ్వరూ తెలుగుదేశం పార్టీని ఏమీ చేయలేకపోయారు. ముహూర్త బలం చాలా గొప్పది. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ సంకల్పం కూడా చాలా గొప్పదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ బార్ అసోసియేషన్ ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. సీనియర్ న్యాయవాదులు కొడాలి హరినాథ్, తుమ్మలచెర్ల శ్రీనివాసులు ప్యానెల్ మధ్య ఉత్కంఠ పోరు జరిగింది. ఎన్నికల అధికారిగా సీనియర్ న్యాయవాది పఠాన్ ఖాజీబాన్ వ్యవహరించారు. ఈ ఉత్కంఠ పోరులో బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా తుమ్మలచెర్ల శ్రీనివాసులు, ఉపాధ్యక్షునిగా వివికే దుర్గాప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా బి క్రాంతి, కోశాధికారిగా యు కోటేశ్వరరావు, గ్రంథాలయ కార్యదర్శిగా పివి రాజు ఎన్నికయ్యారు.
గుడివాడ బార్ అసోసియేషన్ న్యాయవాదులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు జరిగినటువంటి ఎలక్షన్ల అనగా 2025-26 సంవత్సరానికి గాను మా బార్ అసోసియేషన్ న్యాయవాదుల యొక్క ఎన్నికల్లో మా ప్యానల్ ఘన విజయాన్ని చేకూర్చినటువంటి నా న్యాయవాది మిత్రులందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ముందు ఇక్కడ మా బార్ అసోసియేషన్ మా యొక్క కోర్టు భవనాల సముదాయానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి నిర్మాణ కార్యక్రమం చేపడతానని ఈ సందర్భంగా మా న్యాయవాద మిత్రులందరికీ కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క విజయం చేకూర్చినటువంటి న్యాయవాద మిత్రులందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గుడివాడ వెంకట కనకదుర్గ ప్రసాదరావు అనే నేను ఈ రోజు జరిగిన గుడివాడ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన నా సోదర సోదరి న్యాయవాదులకు నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మేము గెలిచామంటే మా భుజాల మీద బరువు బాధ్యత పెట్టినట్టే. చెప్పిన హామీలు, ఇచ్చిన హామీలన్నీ సాధ్యమైనంత వరకు మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మా ఎగ్జిక్యూటివ్ బాడీ టీము సహాయ సహకారాలతో సాధ్యమైనంత వరకు నెరవేర్చడానికే ప్రయత్నం చేస్తాము. ఇలాంటి విజయాన్ని అందించిన నా సోదర సోదరి న్యాయవాదులకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గుడివాడ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో జనరల్ సెక్రటరీగా పోటీ చేశాను. మా బార్ సభ్యులందరూ కూడా నన్ను ఆదరించి ఓటేసి జనరల్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నారు. వాళ్ళందరి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా నెరవేరుస్తాను. ఈ నాకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మా గుడివాడ బార్ అసోసియేషన్ ఈరోజు ఎలక్షన్ జరిగింది. ఈ ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా టి శ్రీనివాస్ గారు 11 ఓట్లు మెజార్టీతో విజయం సాధించారు హర్నాథ్ గారి మీద. అలాగే వైస్ ప్రెసిడెంట్ గా వివికేడి దుర్గా ప్రసాద్ గారు 70 ఓట్ల మెజార్టీతో వైస్ ప్రెసిడెంట్ గా విజయం సాధించారు. అలాగే జనరల్ సెక్రటరీగా బి క్రాంతి 21 ఓట్లతో విజయం సాధించారు. అలాగే లైబ్రరీ సెక్రటరీగా పి వెంకటరాజు గారు 35 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అలాగే ట్రెజరర్ గారైన యు కోటేశ్వరరావు గారు 12 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మిగతా 3 పోస్టులు జాయింట్ సెక్రటరీగా జిఎన్హెచ్ తిరుమలరావు గారు యునానిమస్ గా.
అకౌంట్స్ డేని పురస్కరించుకుని గుడివాడ డివిజన్ అకౌంట్స్ అసోసియేషన్ మరియు కృష్ణా జిల్లా ట్యాక్స్ ప్రొఫెషనల్ అసోసియేషన్ వారు సంయుక్తంగా ఈ రోజు GST and income tax seminar ను ఐఎంఏ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా central goods and service tax superintendent Challa Gayatri, assistant commissioner of state tax Gudivada circle Satish Babu హాజరయ్యారు. సమావేశంలో ఆదాయపు పన్ను చట్టంలోని మార్పులపై ఎంఆర్ ప్రసాద్, జీఎస్టీలోని మార్పులపై డి శివకిషోర్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో చార్టెడ్ అకౌంటెంట్స్, ఆడిటర్స్, డివిజన్ జిల్లా అకౌంట్స్ పాల్గొన్నారు.
ఇటలీ గణిత శాస్త్రవేత్త, వ్యాపార గణిత శాస్త్రంలో వినూత్నమైన మార్పులైనటువంటి.
అటు కృష్ణా జిల్లా district professionals association, Gudivada division accountants association రెండు సంయుక్తంగా మన income tax, goods service tax రెండింటి మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అయింది గుడివాడలో ఐఎంఏ హాల్లో. దీనికి ఉయ్యూరు, లేకపోతే గన్నవరం, విజయవాడ, కైకలూరు, ఇతర ప్రాంతాల్లో ఉన్న అకౌంటెంట్స్ కూడా వీళ్ళ ఆహ్వానం మేరకు జిల్లా అసోసియేషన్ సభ్యులు కాబట్టి వాళ్ళు కూడా వచ్చారు. సుమారుగా 100 మంది సభ్యులు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. మరి ఈ గుడివాడ డివిజన్ అసోసియేషన్కి గౌరవ అధ్యక్షుడు మండల హనుమంతరావు గారు, ఆయన కూడా ఇక్కడ ఇచ్చేశారు. అట్లాగే state GST assistant commissioner madam, తర్వాత సారు, తర్వాత సెంట్రల్ GST superintendent గారు కూడా.
మార్చి 29 సందర్భంగా అకౌంటెంట్స్ డేకి అకౌంట్స్ డే చదువుకుంటున్నాం. అకౌంటెంట్స్ అందరికీ ఈ రోజు ఒక పండగ. దానికి కారణం ఏంటంటే 14వ శతాబ్దంలో ఇటలీ గణిత శాస్త్రవేత్త Luca Pacioli double entry system, ledger book keeping, balancing accountant అనే సిస్టాన్ని ఆవిష్కరించి వ్యాపార గణిత శాస్త్రానికి పరిచయం చేశారు. దానివల్ల వ్యాపార గణిత శాస్త్రంలో ఎన్నో మార్పులు వచ్చాయి. దాని కాపీడైనటువంటి లూకా పకోలియాని ఫాదర్ ఆఫ్ అకౌంటెంట్ అన్నారు. వారి పుట్టినరోజు అయినటువంటి మార్చి 29ని మేము అకౌంటెంట్స్ డేగా గత పుష్కర కాలంగా జరుపుతున్నాం. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం మారిన చట్టాలైనటువంటి GST, ఆదాయ పన్నుల గురించి
మేము భాగంగా కొత్తగా వచ్చిన అనేక రకాల మార్పులు అనగా ఈ ఇన్వాయిస్, ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే IMS అనే కొత్త విధానం, GSTR 1A, అలాగే కొత్తగా అద్దెల మీద చెల్లించే రివర్స్ ఛార్జ్ మెకానిజం, అలాగే స్క్రాప్ డీలర్లకు వర్తించే రివర్స్ ఛార్జ్ మెకానిజం, అలాగే ఇప్పుడు 31 మార్చ్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్ 24-25 కి సంబంధించిన అనేక ముఖ్యమైన ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో వాటి గురించి కూడా ఇలా అనేక రకాల ఇతరత్ర అంశాలపై అవగాహన సదస్సుని ఏర్పరిచారు. ఇది ఒక మంచి అవకాశం. మేము మా నాలెడ్జ్ ని షేర్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. సో అందులో
ఎన్నికలకు ముందు తమను గెలిపిస్తే విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అంతకు రెట్టింపుగా పెంచడం దుర్మార్గమని సిపిఎం గుడివాడ పట్టణ కార్యదర్శి ఆర్సీపీ రెడ్డి విమర్శించారు. అవినీతి జరిగిందని అమెరికా కోర్టులో కేసు వేసిన తర్వాత దోషులపై చర్య తీసుకునేది పోయి సమర్థించడం దారుణమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ప్రజల పై భాగాలను తగ్గించకపోతే పోరాటాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యురాలు పి రజనీ సురేంద్ర, I Krishna, జిల్లా కార్యదర్శి సమరం, వినియోగదారులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి సఖి ఒప్పందాన్ని, రద్దు చేయాలి సఖి ఒప్పందాన్ని, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి.
గత ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచితే మరి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ వాళ్ళు బాదుడే బాదుడే అని చెప్పి ఇల్లంతా తిరిగి కరెంటు బిల్లు పెంచకూడదని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆనాడు కోర్టుకేశారు. అంతేకాకుండా స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టమని కూడా హెచ్చరించారు. అదే ప్రభుత్వం ప్రజలు ఎంతో నమ్మి ప్రజల భారాలు తీరుస్తారని చెప్పి ఇప్పుడు ప్రభుత్వాన్ని వాళ్ళకి అప్పచెప్పితే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ వాళ్ళు మళ్ళీ అదే అంటే గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే పాటలో నడుస్తున్నారు. ప్రజల మీద భారాలేసి విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. ఇప్పుడు మీరు ప్రజల కోసం పనిచేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రజలకు సమస్యలను పరిష్కరించాల్సిన ప్రభుత్వంగా ఉండకుండా కూటమి ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి అమ్ముడుపోయే వాళ్ళుగా ఉంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజల సమస్యల కోసం మీరు పనిచేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. కరెంటు బిల్లులు ఛార్జీలు తగ్గించాల్సిందిగా, సెక్యూ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
గత ప్రభుత్వం బాధే బాధలు పేరుతో విద్యుత్ ఛార్జీలు బాగా పెరిగినాయని ప్రచారం చేసిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, గత ప్రభుత్వం అయితే 5 సంవత్సరాల్లో 32,000 కోట్ల రూపాయలు పన్నులను వాళ్ళ ప్రజల మీద మోపడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే 9 నెలల్లో 10 నెలల లోపలనే 15,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపారు. ఆ రోజు గత ప్రభుత్వం టైంలో రైతులకు పప్పు చెట్లకి స్మార్ట్ మీటర్లు బిగిస్తునే ఈ రోజున్న IT మంత్రి నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలు కొట్టండి అని ఆయన ఆ రోజు పిలిపించారు. కానీ వీళ్ళు కూడా అధికారంలోకి వచ్చి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు కమర్షియల్ వ్యాపారాలకు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఇలా కూడా బిగించడానికి సిద్ధపడతా ఉన్నారు. కానీ మనం ఒకటే చెప్పేది, ఆ రోజైనా ఈ రోజైనా విద్యుత్ ఛార్జీలు ప్రజల మీద భారాలుగా తయారవకూడదు, ఛార్జీలు తగ్గించాలని మనం పదే పదే ఆందోళన చేస్తూ ఉన్నాం. కానీ అధికారంలోకి వచ్చేటప్పుడేమో మేము అధికారంలో ఉంటే ఛార్జీలు తగ్గించేవాళ్ళని చెబుతున్నారు. అధికారంలోకి వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి ఆ సంస్కరణల ద్వారా ఈ రోజు ప్రజల మీద విపరీతమైన భారాలు మోపే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సబ్ స్టేషన్ దగ్గర ఇప్పుడు విద్యుత్ షాకులు అనే పేరుతో వచ్చిన బుక్లెట్ వేశారు. గత ప్రభుత్వాలు ఈ విద్యుత్ ఛార్జీలు పెరగడానికి కారణాలు ఏంటి, దాంట్లో గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేదాని దాని సారాంశం. దాంట్లో ప్రధానంగా ఈ రోజు మేము
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నాగవరపాడు వంతెన వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు, పార్టీ కార్యాలయం వద్ద జెండా ఎగురవేసి పార్టీ నాయకులు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ 4 దశాబ్దాలుగా బడుగు బలహీన వర్గాలకు పార్టీ అండగా నిలిచిందని, ఓటర్లుగా మిగిలిపోయిన అనేక సామాజిక తరగతులను అధికారానికి చేరువ చేసిన ఘనత పసుపు జెండానే అని నాయకులు కొనియాడారు. ఈ వేడుకల్లో టీడీపీ నాయకులు Venagandla Ramakrishna, NTR stadium committee vice chairman Yelavarthi Srinivasarao, Chekuru Jaganmohan Rao, Dityala Rambabu, Vase Murali తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీని స్థాపించి 43 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు పార్టీ వ్యవస్థాపక దినోత్సవాన్ని అత్యంత వైభవంగా గుడివాడ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నాగవరపాడులో అన్న నందమూరి తారక రామారావు గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈరోజు జరుపుకోవడం జరుగుతా ఉన్నది. ఆ రోజు ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ 43 సంవత్సరాలు కూడా పార్టీలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ తరఫున పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే దానిలోనే నిమగ్నమై ఉన్నారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పార్టీని స్థాపిస్తే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. ఈ రోజున ఎటువంటి పేదవాడికి ఏ చిన్న అవసరం వచ్చినా గుర్తొచ్చేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, గుర్తొచ్చేటటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఎక్కడా కూడా మరి ఈ రోజు పట్టణంలో చూసుకుంటే 36 వార్డుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ చిన్న అవసరం వచ్చినా సరే సేవ చేసే కార్యక్రమంలో ముందున్నాం. మరి ఆ రోజు పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మరి పెద్ద వీరభద్రరావు గారు సీనియర్ నాయకుడు.
రోజు తెలుగుదేశం పార్టీ పుట్టి తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి 43 వసంతాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరానికి ఆయన ప్రారంభిస్తుండగా సీనియర్ కార్యకర్త అయినటువంటి పెద్ది వీరభద్ర గారు గుడివాడకే ఆయన ఒక మంచి ఆదర్శప్రాయుడిగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఈ రోజు వరకు మన మధ్య ఉన్నటువంటి వ్యక్తి. ఆయన సత్కరించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి రోజు. తెలుగుదేశం పార్టీ సామాన్య ప్రజలకి రాజకీయాన్ని అందుబాటులో తీసుకురావడమే కాకోకుండా సామాన్య ప్రజలకి కావాల్సినటువంటి అవసరాలను తీర్చడానికి పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. సామాన్యుడికి ప్రాముఖ్యంగా కావాల్సినటువంటిది ఉండటానికి నివాసం, అట్లాగే కట్టుకోవటానికి బట్టలు, తినడానికి తిండి అనేటువంటి నినాదంతో పార్టీ పుట్టింది. అది ఈ రోజు వరకు కొనసాగిస్తూ దేశ నలుమూలల ఆ యొక్క తెలుగువాడి యొక్క కీర్తిని చాటి చెబుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఏ ఉద్దేశంతో నందమూరి తారక రామారావు
అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు మార్చి 29వ తారీఖున పార్టీని తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. ఆ సందర్భంగా మా 1వ వార్డు 36వ వార్డు నాగార్పాడికి వచ్చేసినటువంటి మా పెద్దలు యలవర్తి శ్రీనివాసరావు, జగన్ గారు, నాని గారు, మరి సీనియర్ నాయకులు కూడా వీరభద్రరావు, వివిధ మరి వార్డుల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులందరూ కూడా ముందుగా నా ధన్యవాదాలు. ఒక ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఒక సంచలనం. 1983లో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి అతి కొద్ది కాలంలో 9 నెలల కాలంలోనే మరి 294 సీట్లున్న ఆంధ్ర రాష్ట్రంలో 202 సీట్లు.
కంకిపాడు పోలీస్ స్టేషన్లో కస్టడీ విచారణ అనంతరం గన్నవరం కోర్టుకు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని తరలించిన పోలీసులు. మాజీ ఎమ్మెల్యే వంశీని కలుసుకోవడానికి స్థానికులు, అభిమానులు పోటెత్తారు. వంశీ అందరితో సానుకూలంగా మాట్లాడారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.